హ్యాపీగా చేసుకుంటున్నారు అనుకుంటాను. సో రెగ్యులర్గా చెప్పుకునేలాగానే మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళటం ఎప్పుడు కానీ మాస్క్ ధరించడం, వీలైతే శానిటైజర్ని ఎక్కువగా యూజ్ చేయడం, అది మన మంచికి. ఎందుకంటే హెల్తీగా ఉంటేనే మనం ఏదైనా వర్క్ చేయడానికి 100% ఛాన్స్ ఉంటుంది. సో గైస్, ఈరోజు మనం ఒక గుడ్ టాపిక్ గురించి డిస్కస్ చేస్తున్నాం. ఆల్రెడీ మీరు మన యొక్క వాట్సాప్ స్టేటస్లో మీరు చూసి ఉంటారు. ఓకే, అది ఏమిటి అనేసి మెయిన్గా ఒక టాలీ ఆపరేటర్కి వర్క్లో ఉండవలసిన క్వాలిటీస్ ఏమిటి అనే టాపిక్ ఈరోజు మనం నీట్గా డిస్కస్ చేయబోతున్నాం. ఓకే, ఎందుకంటే రేపు ఎక్కడైనా కానీ మనం వర్క్ చేసే ప్లేస్లో మినిమం ఒక టాలీ ఆపరేటర్కి ఉండవలసిన క్వాలిటీస్ మనం తెలుసుకో ఉండాలి. ఎలా ఉంటుంది, ఓకే, మనము ఎక్కడ పని చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు టాలీ నేర్చుకున్న తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ మీకు థాట్స్ ఉంటాయి, అక్కడ వర్క్ చేయాలి, ఇక్కడ వర్క్ చేయాలి, ఆ ప్లేస్లో వర్క్ చేయాలనేసి. ఈరోజు మనం ఏంటంటే ఒక wholesaler దగ్గర కావచ్చు, తర్వాత ఒక retailer దగ్గర కావచ్చు, తర్వాత ఒక distibutor దగ్గర కావచ్చు, అక్కడ మనం వర్క్ చేయడం వల్ల మనకేం బెనిఫిట్స్ ఉంటాయి, ఒక టాలీ ఆపరేటర్ వర్క్ చేయాల్సిన పని ఏమిటి అనేది ఈరోజు మీకు క్లియర్ కట్గా చెప్పడం జరుగుతుంది. Okay, so hi Swarna and hi KV. Okay, మనం ఇది చూస్తే గాయస్, అక్కడ మన బిజినెస్ ఏదైతే ఉంటుందో దాని నేచర్ ఆఫ్ వర్క్ ఏదైతే ఉంటుందో దానికి రిలేటెడ్గా మనం వర్క్ చేయాల్సి వస్తుంది. అవి ఏమిటి? సో మీరు చేసే బిజినెస్ అనేది మ్యానుఫ్యాక్చరింగా, ట్రేడింగా, సర్వీసా అనేది మీరు ఫస్ట్ జాబ్లోకి వెళ్ళిన తర్వాత ఆ wholesaler దగ్గర అయితేనేమి, retailer దగ్గర అయితేనేమి, తర్వాత distibutor దగ్గర అయితేనేమి ఆ నేచర్ ఆఫ్ బిజినెస్ గురించి మీరు తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత దానికి రిలేటెడ్గా మీరు వర్క్ చేస్తూ ముందుకు వెళ్ళాలి. ఓకే, ఎలాంటి వర్క్ అక్కడ ఉంటుంది అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ distibutor దగ్గర అయితే ఎలాంటి వర్క్ ఉంటుంది? ఓకే, నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక డిస్టిక్లో ఉన్నావండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏపీలో కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఏదో ఒక జిల్లాలో మీరు ఉన్నారు, మీరు ఒక distibutor. అవి ఏంటి మీ నేచర్ ఆఫ్ బిజినెస్ అని చెప్పాను. మొబైల్స్ కావచ్చు, ఎలక్ట్రికల్ గూడ్స్ కావచ్చు, ఫర్నిచర్స్ కావచ్చు, సంథింగ్ ఏదైనా కావచ్చు. దానికి రిలేటెడ్ సంబంధించిన వర్క్స్ అంటే దానికి రిలేటెడ్ సంబంధించిన ఏవైతే ఐటమ్స్ ఉంటాయో ఒక distibutor ఏం చేస్తాడు, ఆ లోకల్ distibutor కాబట్టి ఆ లోకల్ జిల్లా ఉంటుంది కదా, ఆ డిస్ట్రిక్ట్ ఉంటుంది కదా, అక్కడికి అతనికి ఎక్కడెక్కడైతే హోల్సేలర్స్ కానీ రీటైలర్స్ కానీ ఉంటారో వారికి ఆ యొక్క ఐటమ్స్ అనేది సప్లై చేయడం జరుగుతుంది. ఓకే, సప్లై చేసిన తర్వాత ఎవరెవరికి ఎంత సప్లై చేస్తున్నాము అనేది మీరు కంపల్సరీగా ఒక ఇన్వాయిస్ అనేది ప్రొవైడ్ చేయాలి. వాళ్ళకి ఒక ట్యాక్స్ ఇన్వాయిస్ని ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది. ఆ tax invoice ఉంటుంది కదా, ఓకే, ఆ ట్యాక్స్ ఇన్వాయిస్ని టాలీలో ఏ విధంగా ఎంటర్ చేసుకుంటారు?
ఓకే, హాయ్ ఆదిత్య. టాలీలో ఎలా వర్క్ చేసుకుంటారు, ఎలా ఎంటర్ చేసుకుంటారు ఎంట్రీస్ని అనేది మనకి మెయిన్ ఇంపార్టెన్స్ వస్తుంది. ఓకే, ఎందుకంటే distibutor కాబట్టి మొత్తం మీ యొక్క డిస్టిక్కి సంబంధించిన మీ సప్లయర్స్ కావచ్చు, తర్వాత సంథింగ్ బయ్యర్స్ కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు, వారికి ఎక్కువగా సరఫరా చేయడం, సప్లై చేయడం జరుగుతుంది. సో అలాంటప్పుడు ఎక్కువ దాంట్లో ఏం వర్క్ ఉంటుందంటే పర్చేజ్ ఆర్డర్స్ ఉంటాయి, పర్చేజ్ ఆర్డర్స్ ఉంటాయి. ఆ పర్చేజ్ ఆర్డర్స్ చెప్పి పెట్టిన తర్వాత మీరు యాక్సెప్ట్ చేసుకొని, సో ఏ ఏరియాకి ఏమి సప్లై చేయాలి, ఎవరెవరు ఎంత స్టాక్ మనకి ఆర్డర్ పెట్టారు, ఆ ఆర్డర్ని మీరు యాక్సెప్ట్ చేసుకొని మీరు వాళ్ళకు సప్లై చేయాల్సి వస్తుంది. అలా సప్లై చేసిన తర్వాత దాని యొక్క నేచర్ ఆఫ్ ఎంట్రీస్ ఉంటాయి కదా, వాటిని మీరు టాలీలో సబ్మిట్ చేసుకోవాలి. ఎక్కువగా ఒక distibutor దగ్గర ఏంటంటే పర్టికులర్గా ఒక ప్రోడక్ట్ ఉంటుందండి, పర్టికులర్గా ఓన్లీ ఒక ప్రోడక్ట్ మాత్రమే ఉంటుంది. ఓకేనా? అది మొబైల్ అయితే మొబైల్, స్పేర్ పార్ట్స్ అయితే స్పేర్ పార్ట్స్, ఓకేనా, నార్మల్ ప్రోడక్ట్స్ అయితే నార్మల్ ప్రోడక్ట్స్, అవి మాత్రమే అతను డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది డిఫరెంట్ ఏరియాస్కి. ఇంకా మామూలు వర్క్ ఉంటుంది ఏంటి, యాజ్ it ఈజ్గా ఎంట్రీస్ పాస్ చేయడం, తర్వాత మీ కస్టమర్స్ దగ్గర డబ్బులు వెళ్ళి కలెక్ట్ చేసుకోవడం. వీలైతే accountant టాలీ ఆపరేటర్గా ఉంటే ఇది జరగదు. ఒకవేళ మీరు పనిచేసే దగ్గర మీరు ఒక్కరు మాత్రమే ఉండి తక్కువ ఉంటే అది కూడా మీరు వెళ్ళి కలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కలెక్షన్కి వెళ్ళాలి, కలెక్షన్కి వెళ్ళి డబ్బు కలెక్ట్ చేసుకోవాలి మీరు ఒక్కరే ఉన్నప్పుడు. అదే ఇద్దరు లేదా ముగ్గురు మీ దగ్గర పనిచేసే, సో వారు కూడా లేరు అంటే మీరేం చేయాలి, కలెక్షన్ కూడా మీరే వెళ్ళాల్సి వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఫస్ట్ ఏంటి, మీరు పర్చేజ్ ఆర్డరు మీ యొక్క సప్లయర్స్ నుంచి కానీ బయ్యర్స్ నుంచి కానీ మ్యాక్సిమం పర్చేజ్ ఆర్డర్ అనేది యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. వీలైతే కలెక్షన్ కూడా మీరే వెళ్ళాల్సి వస్తుంది. తర్వాత మీ బ్యాంకుకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఏవైనా ఉంటే బ్యాంకుకు వెళ్ళి క్యాష్ డిపాజిట్ చేయడం కానీ విత్డ్రావల్స్ చేయడం కానీ కంపల్సరీగా ఉంటాయి, అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత సమ్టైమ్స్ మీ స్టాక్, మీకు ఎంతైతే స్టాక్ కావాల్సి వస్తుందో సమ్టైమ్స్ నువ్వు ఏ రాష్ట్రం నుంచి ఒకవేళ పర్చేజ్ చేస్తూ ఉంటే ఆ రాష్ట్రానికి కూడా మీరు సమ్టైమ్స్ వెళ్ళాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మీ బ్యాంకులో జరిగే డైలీ బీఆర్ఎస్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా తెచ్చి మీరు స్టేట్మెంట్ తెచ్చుకోవాలి. బ్యాంకుకి వెళ్ళి బుక్ తీసుకుని వెళ్ళి స్టేట్మెంట్ తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత ఆ బీఆర్ఎస్ ఎంట్రీస్ కూడా వీలైతే మీరే పాస్ చేసుకోవాలి మీ యొక్క సాఫ్ట్వేర్లో, టాలీ సాఫ్ట్వేర్లో. ఇది గుర్తుపెట్టుకోండి. ఒక distibutor దగ్గర వర్క్ చేస్తే ఏం పని ఉంటుంది అంటే వన్స్ పర్చేజ్ ఆర్డర్ కానీ పర్చేజ్ ఇన్వాయిసెస్ కానీ కంపల్సరీ సేల్స్ ఇన్వాయిసెస్ కానీ సేల్స్ ఆర్డర్ కానీ కంపల్సరీ ఈ ఎంట్రీస్ పాస్ చేయాలి. తర్వాత డైలీ జరిగే ఎక్స్పెన్సెస్ కానీ వాటిని కూడా ఎంటర్ చేసుకోవాలి. కాంట్రా ఎంట్రీస్ కూడా ఉంటాయి, రిసిప్ట్లు, పేమెంట్లు, కాంట్రాలు, పర్చేస్, సేల్ అన్నీ ఉంటాయి. వీటితో పాటు ఇంకా ఏం వర్క్ ఉంటుంది అంటే కలెక్షన్ చేయాల్సి వస్తుంది. తర్వాత బ్యాంకుకు డిపాజిట్ చేయడం కానీ విత్డ్రా చేయడం చేయాల్సి ఉంటుంది. వాటితో పాటు ఇంకా మనకి వీలైతే సమ్టైమ్స్ మీ మీకు ఎవరైతే సప్లయర్ ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి మీరు మీ యొక్క స్టాక్ గురించి మాట్లాడుకుని రావడం కూడా జరుగుతుంది. ఇవన్నీ ఒక టాలీ ఆపరేటర్ చేయాల్సి వస్తుంది, కొంచెం లిటిల్ బిట్ పెద్ద బిజినెస్ అయితే. అది గుర్తుపెట్టుకోండి. ఇవి పక్కగా ఉంటాయి ఒక distibutor దగ్గర వర్క్ చేసేటప్పుడు. ఓకేనా? క్లారిటీ వచ్చిందా? Okay, done. ఇప్పుడు wholesaler దగ్గర వర్క్ చేస్తే మనకు బెనిఫిట్స్ ఏంటి చూద్దాం. ఇప్పుడు wholesaler అంటే మీరు పర్టికులర్గా డైలీ మన హోమ్లో యూజ్ చేసే వస్తువులు ఉంటాయి. wholesaler దగ్గర వర్క్ చేసే పర్సన్స్ ఎవరైతే ఉంటారో సో వారి దగ్గర ఏం పని ఉంటుందంటే మనం డైలీ మన హోమ్లోకి ఉపయోగించే వస్తువులు ఏవైతే ఉంటాయో తిను బండారాలు అంటారు, వాటికి రిలేటెడ్గా చాలా అంటే చాలా స్టాక్ ఉంటుంది వాళ్ళ దగ్గర. ఎంత స్టాక్ ఉంటుందంటే చెప్పలేనంత స్టాక్ ఉంటుంది. మీరు 24/7 వర్క్ చేసినా కూడా డైలీ సేల్ బిల్లులు పడతానే ఉంటాయి, పడతానే ఉంటాయి, పడతానే ఉంటాయి. చెప్పలేని సేల్స్ బిల్స్ పడతాయి వన్ డేలో. wholesaler దగ్గర అంత వర్క్ ఉంటుంది. distibutor దగ్గరైనా కొంచెం వర్క్ తక్కువ ఉండొచ్చు, కానీ wholesaler దగ్గర మాత్రం బీభత్సమైన వర్క్ ఉంటుంది. నువ్వు ఈవెన్ బయటికి వెళ్ళి ఒక 5 minutes rest తీసుకుందామని కూడా టైం ఉండదు, అంత వర్క్ ఉంటుంది wholesaler దగ్గర. ఎందుకంటే ఇప్పుడు ఒక wholesaler distibutor దగ్గర పర్చేజ్ చేస్తాడు, ఒక wholesaler దగ్గర retailer పర్చేజ్ చేస్తాడు. ఇది చైన్ సర్కిల్. ఒక distibutor డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర పర్చేజ్ చేయడం జరుగుతుంది. ఇది ఒక చైన్ సర్కిల్ అనమాట. సో అలాంటి సిచ్యువేషన్లో ఒక wholesaler దగ్గర మనకి 24/7 వర్క్ ఉండనే ఉంటుంది. మ్యాక్సిమం టాలీ ఆపరేటర్కి చాలా వర్క్ ఉంటుంది, ఇదైతే 100% చెప్పగలను. ఎలా అంటే కొందరు క్రెడిట్కి పర్చేజ్ చేస్తూ ఉంటారు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. కొందరు క్యాష్కు పర్చేజ్ చేస్తూ ఉంటారు. ఓకే, క్రెడిట్కి పర్చేజ్ చేసినా సేల్ చేసినా కూడా వాళ్ళు మనకి డబ్బు ఇవ్వడం కానీ జరుగుతుంది. ఎవరైతే మన దగ్గర కొనుక్కొని వెళ్తారో వస్తువుల్ని వాళ్ళు మనకు సమ్టైమ్స్ డబ్బులు తెచ్చిస్తారు. సో ఆ ఎంట్రీస్ని కూడా రిసిప్ట్లో వేయాల్సి వస్తుంది. మీరు బిల్ వైజ్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సి వస్తుంది wholesaler దగ్గర.
distibutor దగ్గర కూడా మెయింటైన్ చేయాల్సి వస్తుంది బిల్ వైజ్. ఎందుకంటే ఎవరెవరు ఎంత మన దగ్గర పర్చేజ్ చేస్తున్నారు, ఎవరెవరు ఎంత అమౌంట్ మనకు ఇవ్వాల్సి ఉంది, ఇది పక్కాగా తెలుసుకోవాల్సి వస్తుంది. ఏమైనా కొంచెం అటు ఇటు అయితే కన్నా బ్యాలెన్స్లో తేడా వస్తుంది. అది కూడా మీరు బాగా గమనించాలి. ఏదైనా కానీ ఒక టాలీ ఆపరేటర్ మనం వర్క్ చేస్తున్నామంటే మన వర్క్ అంతా కాన్సన్ట్రేషన్ అంతా వర్క్ మీదనే ఉండాలి అక్కడ ఉన్నంతసేపు. అది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అంత వర్క్ ఉంటుంది ఒక wholesaler దగ్గర వర్క్ చేస్తే టాలీ ఆపరేటర్కి. ఓకే, వీటితో పాటు ఇంకా ఏం వర్కులు ఉంటాయి సార్ అంటే మ్యాక్సిమం wholesaler దగ్గర అయితే కలెక్షన్కి వెళ్ళడానికి ఛాన్స్ రేర్గా ఉంటుంది నాకు తెలిసినంత వరకు. కానీ distibutor దగ్గర అయితే వెళ్ళాల్సి వస్తుంది. wholesaler దగ్గర అయితే కొంచెం కలెక్షన్కి తగ్గించచ్చు. ఎందుకంటే 24/7 వర్క్ వాళ్ళకి సేల్స్ బిల్స్ పడతానే ఉంటాయి కాబట్టి అతన్ని పంపించడానికి ఛాన్స్ ఉండదు. అక్కడ 5-6 మంది వర్క్ చేస్తే కానీ వాళ్ళు ఎవరో ఒకరు వెళ్ళి కలెక్షన్కి వెళ్తారు. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ కూడా ఏముంటాయంటే మనకి మ్యాక్సిమం బ్యాంకులో డిపాజిట్ చేయడం కానీ విత్డ్రా చేయడం కానీ ఒక accountant ఏ చేయాల్సి వస్తుంది. ఇక్కడ కూడా టాలీ ఆపరేటరే వెళ్ళాలి, ఇది సహజం. wholesaler దగ్గర అయినా కానీ retailer దగ్గర కానీ ఇది సహజంగా ఉంటుంది, వెళ్ళాల్సి వస్తుంది డిపాజిట్ చేయడం, విత్డ్రా చేయడం. మీకు వీలైతే ఇంకా ఆడిటర్కి సబ్మిట్ చేయాలనుకున్నప్పుడు డేటాని ఆడిటర్ ఎలాగో మనకి బీఆర్ఎస్ అనేది ఎంట్రీస్ పాస్ చేస్తారు. లేదు నేనే బీఆర్ఎస్ ఎంట్రీస్ వేయాలి, నా కంపెనీ నాకు తెలియాలి అన్నప్పుడు మీరు బ్యాంక్ దగ్గర వెళ్ళి స్టేట్మెంట్ తెచ్చుకొని వాటికి రిలేటెడ్గా మీరు మీ యొక్క అకౌంట్లోనే బీఆర్ఎస్ ఎంట్రీస్ కూడా పాస్ చేయొచ్చు. సో ఎక్కువ ఏ రోజు మీరు చెక్కు కానీ ఏదైనా కానీ డిపాజిట్ చేసిన తర్వాత ఎన్ని రోజులకి రీకన్సిల్ అయింది, అన్రీకన్సిల్ ఎప్పుడైంది అనేది మీరు ఐడియా ఉండి చేసుకోవాలి మంచిగా అనిపిస్తే మీరే పాస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకే, ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఏంటి అంటే టైమింగ్స్ ఎలా ఉంటాయి, టైమింగ్స్ ఎలా ఉంటాయి అనేది మీకు ఒక డౌట్ రావచ్చు. ఓకే, అది distibutor దగ్గర అయినా కావచ్చు, wholesaler దగ్గర అయినా కావచ్చు, ఒక టైమింగ్ ఎలా ఉంటుంది సార్ అనేది మీకు ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంటుంది. ఓకే, మార్నింగ్ 9 to 5నా, మార్నింగ్ 9 to 6 అనేది 100కి ఉంటుంది. యాక్చువల్గా రియాలిటీలో మనం జాబ్ చేసే ప్లేస్లో ప్రతి ఒక్కరికి కూడా మార్నింగ్ 9 to లేదా 10 to 10 నుంచి 5 లేదా 6 వరకు ఉంటుంది. ఇది రూలు, డైలీ 8 అవర్స్ వర్క్ అని. కానీ ఎందుకంటే ఇలాంటి వాళ్ళ దగ్గర పనిచేసేటప్పుడు ఒక టాలీ ఆపరేటర్ అనే పర్సన్ టైం అనేది 1 అవర్ 2 అవర్స్, వీలైతే ఇంకా సండేస్ కూడా. distibutor దగ్గర అయితే మ్యాక్సిమం సండేస్ వర్క్ ఉండదు, కానీ wholesaler దగ్గర అయితే సండేస్ కూడా వర్క్ ఉంటాయి. ఇదైతే అన్షార్ట్గా చెప్పగలను. సో సండేస్ కూడా వర్క్ ఉంటుంది wholesaler దగ్గర, ఎందుకంటే వాళ్ళది అలా జరుగుతుంది బిజినెస్, నేచర్ ఆఫ్ బిజినెస్ అలాంటిది, డైలీ రిక్వైర్మెంట్ సంబంధించినటివే. సో అందుకోసం కంపల్సరీగా సండేస్ కూడా వాళ్ళ దగ్గర వర్క్ ఉంటుంది. దీంట్లో ఎలాంటి మార్పు ఉండదు. మీరు సండేస్ కూడా వెళ్ళాల్సి వస్తుంది వర్క్కి wholesaler దగ్గర పనిచేస్తే.
బట్ రియాలిటీ తెలుస్తుంది వర్క్లో. ఎందుకంటే ఆ డైలీ జరిగే ట్రాన్సాక్షన్స్ ఎంటర్ చేసి ఎంటర్ చేసి ఎంటర్ చేసి రేట్లతో సహా బ్యాచ్ నెంబర్లతో సహా మైండ్లో ఫిక్స్ అయిపోతాయి. అంత వర్క్ స్టాండర్డ్ అంటే స్టాండర్డ్ వర్క్ wholesaler దగ్గరనే ఉంటుంది. మామూలు వర్క్ ఉండదండి. సినిమా కనబడుతుంది టాలీ ఆపరేటర్కి wholesaler దగ్గర పనిచేస్తే. కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి బిల్స్. ఓపిక ఉండాలి. ఇన్ని ఇన్ని బల్క్లో పడతాయి, ఇన్ని ఇన్ని ఇన్వాయిస్లు ఉన్నాయి కదా, బల్క్లో పడతాయి. అవన్నీ కూర్చొని మీరు డైలీ టైప్ చేస్తూనే ఉండాలి. వీలైతే సండే ఇంటికి తీసుకుని వెళ్ళి కూడా టైప్ చేసుకోవచ్చు. అంత వర్క్ ఉంటుంది అక్కడ wholesaler దగ్గర. మామూలు విషయం కాదండి wholesaler దగ్గర పనిచేస్తే. పర్చేజ్ ఆర్డర్స్ ఉంటాయి, సేల్ ఆర్డర్స్ ఉంటాయి, డెబిట్ నోట్స్ ఉంటాయి, క్రెడిట్ నోట్స్ ఉంటాయి, బీఆర్ఎస్ ఉంటాయి, క్యాష్ డిపాజిట్ చేయడం కానీ విత్డ్రా చేయడం కానీ ఉంటుంది. ఓకే, బట్ ఏంటంటే వర్క్ కూడా మామూలు వర్క్ ఉండదు, హై వర్క్ ఉంటుంది. బట్ నాలెడ్జ్ కూడా బీభత్సంగా సంపాదించవచ్చు wholesaler దగ్గర పనిచేస్తే. ఎందుకంటే నేచర్ ఆఫ్ బిజినెస్ కదండి, ప్రతి వస్తువు ఉపయోగిస్తారు. మనం డైలీ మన హోమ్లో ఉపయోగించే ప్రతి వస్తువు wholesaler దగ్గర ఉంటుంది. మామూలు వాడు distibutor కంటే ఎక్కువ వర్క్ ఉంటుంది. మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటారు wholesaler దగ్గర. నేను నా సజెషన్ ఏంటంటే ఒక 1 ఇయర్ అయినా wholesaler దగ్గర పనిచేస్తే టాలీ మీద నీకు బీభత్సమైన నాలెడ్జ్ వస్తుంది. ఇదైతే నేను 100% చెప్పగలను. ఎందుకంటే వర్క్ మనకు ఎంత వర్క్ ఉంటే అంత నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు. మనకు నాలెడ్జ్ అంత తక్కువ నాలెడ్జ్, ఎంత తక్కువ వర్క్ ఉంటే నాలెడ్జ్ కూడా అంతే వస్తుంది మనకి. ఇప్పుడు టాలీ అంటే ఒక రూట్కే కాదండి, మల్టిపుల్ వర్క్ ఉండగలిగేది Tally. Only purchase sale bill మాత్రం వేస్తేనే నేను పెద్ద టాలీ ఆపరేటర్ అని కాదు. నీ పని చేసే వర్క్లో మల్టిపుల్ వర్క్ ఉండాలి. మల్టిపుల్ వర్క్ ఉంటేనే నువ్వు నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటావు. మల్టిపుల్ వర్క్ లేకపోతే నాలెడ్జ్ గెయిన్ చేసుకోలేవు. ఓన్లీ పర్చేజ్ చేస్తే నీ లైఫ్ లాంగ్ అట్లే ఉంటుంది. కానీ రకరకాల ట్రాన్సాక్షన్స్ నీ బిజినెస్లో జరగాలి. సో అలాంటి వర్క్ ఏంటంటే wholesaler దగ్గర ఉంటుంది. రిసిప్ట్లు ఉంటాయి, పేమెంట్లు ఉంటాయి, కాంట్రాలు ఉంటాయి, పర్చేజ్లు ఉంటాయి, సేల్లు ఉంటాయి, డెబిట్ నోట్లు ఉంటాయి, క్రెడిట్ నోట్లు ఉంటాయి, పర్చేజ్ ఆర్డర్లు ఉంటాయి, సేల్ ఆర్డర్లు ఉంటాయి, గోడౌన్ ట్రాన్స్ఫర్ కూడా ఉంటుంది. ఓకేనా? బ్యాచ్ వైజ్ మెయింటెనెన్స్ ఉంటుంది, వీలైతే ప్రైజ్ లిస్టులు కూడా ఉంటాయి. ఇవన్నీ wholesaler దగ్గర ఉంటాయి. ఇవి లిమిటెడ్గా distibutor దగ్గర కూడా ఉంటాయి. అక్కడ లిమిటెడ్ వర్క్ ఉంటుంది, ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇంకా ఒక్కసారే కదా distibutor అంటే ఒకసారే కదా పంపిస్తాము, నెలలో ఒకసారి పంపిస్తాం కాబట్టి రిమైనింగ్ టైంలో మనకి కొంచెం తక్కువ వర్క్ ఉంటుంది. కానీ wholesaler దగ్గర డైలీ వర్క్ ఉంటుంది. అది బాగా గమనించాలి. ఓకే, తర్వాత wholesaler దగ్గర పనిచేస్తే మేనేజరు మనల్ని పర్సనల్ వర్క్ ఉపయోగించుకుంటాడా అంటే సమ్టైమ్స్ ఉపయోగించుకోవచ్చు, సమ్టైమ్స్ ఉపయోగించుకోకపోవచ్చు. కంపల్సరీగా ఉపయోగించుకుంటాడు ఓనరు, తన పర్సనల్ వర్క్కు నన్ను ఉపయోగించుకుంటాడు అనేది రేరుగా ఉంటుంది.
ఓకే, ఎలాగో నువ్వు వారి వర్క్ చేస్తున్నావు కాబట్టి సమ్ టైమ్స్ నువ్వు వాళ్ళ వర్క్ వినాల్సి వస్తుంది. ఓన్లీ నీ టాలీ సంబంధించిదే కాకుండా వాళ్ళ పర్సనల్ పనులు కూడా వినాల్సి వస్తుంది. ఇది ఎక్కడైనా సహజం. నువ్వు ఎక్కడ వర్క్ చేసినా కూడా మొహమాటానికో ఎలాగో ఒకసారి రెండుసార్లు మాత్రం మనం వెళ్ళాల్సి వస్తుంది, తప్పదు. మీరు ఒక్కరు ఉంటే మీరే చేయాల్సి వస్తుంది. లేదు 5-6 మంది మీ దగ్గర పనిచేస్తున్నారంటే వాళ్ళు చూస్తారు ఆ పని, పర్సనల్ వర్క్లు. ఓకే, లేకపోతే మీరు కంపల్సరీగా వినాల్సి వస్తుంది, ఇది సహజం. ఓకే, ఇంకో పాయింట్, సార్ salary ఎంత ఉండొచ్చు, salary ఎంత ఉండొచ్చు అనేది ఒక పాయింట్. distibutor దగ్గర salary ఎంత ఉంటుంది, wholesaler దగ్గర salary ఎంత ఉంటుంది. ఓకే, distibutor దగ్గర మ్యాక్సిమం అంటే నువ్వు మీ యొక్క బిజినెస్ చేసే టర్న్ ఓవర్ బట్టి కావచ్చు, లేకుంటే నీకున్న ఎక్స్పీరియన్స్ కావచ్చు, లేకుంటే నువ్వు ఉన్న ప్రెషర్ కావచ్చు, దీన్ని బట్టి సిచ్యువేషన్ ఉంటుంది. అదే వర్క్ ఎక్స్పీరియన్స్ పర్సన్ ఉంటే నువ్వు హైదరాబాద్లో అయినా బెంగళూరులో అయినా ఎనీ డిస్టిక్లో అయినా మ్యాక్సిమం నీకు 30,000 వరకు ఉంటుంది. ఓకే, అదే ఫ్రెషర్ అయితే ఎంత ఉండొచ్చు, 15 వరకు ఉండొచ్చు. ఇది కన్ఫామ్గా చెప్పగలుగుతాను distibutor దగ్గర. అదే wholesaler దగ్గర same as it is, experience ఉంటే మ్యాక్సిమం 30 వరకు ఇస్తారు. ఫ్రెషర్ అయితే కనుక 10 to 15 ఇస్తారు. ఎందుకంటే నువ్వు చేయాలి కదా, వర్క్ చేయాలి చేయాలి చేయాలి, చాలా వర్క్ చేయాల్సి వస్తుంది. అప్పుడే నీకు మ్యాక్సిమం నీకంటూ వాళ్ళు ఒక క్లారిటీ వస్తుంది నీ మీద, ఓ వర్త్ఫుల్ క్యాండిడేట్ అని ఒక క్లారిటీ వస్తుంది. మీరు అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా వర్క్ టైమింగ్స్ అంటారా, wholesaler అయితే కనుక నువ్వు మార్నింగ్ నుంచే వెళ్ళాల్సి వస్తుంది. wholesaler దగ్గర అయితే మార్నింగ్ 6 నుంచి కానీ 7 నుంచి కానీ వెళ్ళి సాయంత్రం వరకు నైట్ 10 వరకు ఉండాల్సి వస్తుంది వీలైతే. wholesaler దగ్గర అయితే వర్క్ మార్నింగ్ 6 నుంచి నైట్ 10 వరకు ఉండాల్సిన తప్పు ఏం లేదు. అక్కడ ఇద్దరు టాలీ ఆపరేటర్లు ఉంటే ఏం కాదు, ఆఫ్టర్నూన్ వరకు ఒకరు, ఆఫ్టర్నూన్ వరకు ఒకరు అయితే సరిపోతుంది. అలా లేకుండా ఒక్కరే ఉంటే నువ్వు కంపల్సరీగా వెళ్ళాల్సి వస్తుంది. లేదు అప్పుడు అన్నీ రాసుకుంటారు, ఎవరెవరైతే మీ దగ్గర పర్చేజ్ చేస్తారో వాళ్ళ పేర్లు రాసుకుంటారో, అవి తీసుకుని వెళ్ళి మళ్ళీ టాలీ ఆపరేటర్లో టాలీ సాఫ్ట్వేర్లో నువ్వు ఎంటర్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ నువ్వు మార్నింగ్ 10 to 11కి అలా వెళ్తే కనుక, లేదు మార్నింగ్ 6 నుంచే వెళ్తే వచ్చిన బిల్స్ వచ్చినట్టుగా నువ్వు టైప్ చేసుకుంటూ వెళ్తావు, నీకు మళ్ళీ వర్క్ బర్డన్ ఉండదు. 9 to 6 వరకు చేయాలనుకుంటే, వద్దు నాకంత వర్క్ చేయలేను అన్నప్పుడు 6 to 10 వరకు వెళ్ళాల్సి వస్తుంది నైట్. మధ్యలో గ్యాప్ వస్తుంది 1 hour 2 hours. కానీ distibutor దగ్గర టైమింగ్స్ ఎలా ఉంటాయంటే మార్నింగ్ 9 to 6 వరకు ఉంటాయి. ఎప్పుడో ఒకసారి రేరు స్టాక్ ఎక్కువ వచ్చినప్పుడు నువ్వు నైట్ కూడా ఆ గోడౌన్కి వెళ్ళి ఆ స్టాక్ ఏమేమి వచ్చిందో రాసుకోవాల్సి వస్తుంది distibutor దగ్గర.
సో wholesaler దగ్గర అలాంటిది ఉంటుంది, రేర్ ఉంటుంది. అక్కడ ఎవరెవరో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. ఆ గోడౌన్లో వెళ్ళిన తర్వాత ఆ బ్యాచ్ నెంబర్స్ అయితేనే కానీ, తర్వాత డేటా ట్రాన్స్ఫర్ చేయడం అయితేనే కానీ, అంటే స్టాక్ ట్రాన్స్ఫర్ చేయడం అయితే కానీ ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి, అక్కడ కొంచెం వేరే పర్సన్ ఉండొచ్చు. నువ్వు ఓన్లీ టాలీ వర్క్ మాత్రమే చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అది ఇది distibutor కి wholesaler కి డిఫరెన్స్. ఓకే, ఇంకా retailer దగ్గర వర్క్ ఎలా ఉంటుంది సార్ అని మీకు డిఫరెన్స్ అవ్వచ్చు. సార్ retailer దగ్గర అసలు వర్క్ ఏముంటుంది అంటే, మ్యాక్సిమం రీటైలర్స్ చాలామంది సాఫ్ట్వేర్ యూజ్ చేయకపోవచ్చు, సమ్ మెంబర్స్ యూజ్ చేయొచ్చు. అలాంటప్పుడు ఇక్కడ ఏంటంటే స్టాక్ అనేది తక్కువ ఉంటుంది, ఎక్కువ మొత్తంలో ఉండదు, స్టాక్ లిమిటెడ్గా ఉంటుంది. సో నువ్వేం చేస్తావు, లిమిటెడ్గా ఉంటాయి కాబట్టి వర్క్ బర్డన్ కూడా తక్కువ ఉంటుంది. టైమింగ్స్ ఎలా ఉంటాయి? సో 8 అవర్స్ ఉంటాయి. salary ఎంత ఉండొచ్చు? 10,000 ఉండొచ్చు. 10 కన్నా ఎక్కువ ఇవ్వలేరు హోల్సేలర్స్, ఎందుకంటే వాళ్ళ నేచర్ ఆఫ్ బిజినెస్ బట్టి ఉంటుంది. వాళ్ళకు కూడా బిజినెస్ అనేది ఎక్కువ ఉంటే salary ఎక్కువ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. salary ఎక్కువ ఉండదు కదా, salary ఎక్కువ అంటే ఫర్ ఎగ్జాంపుల్ వర్క్ ఎక్కువ ఉండదు కాబట్టి తక్కువనే ఉంటుంది. తర్వాత వాళ్ళ టర్న్ ఓవర్ పెరిగే కొద్దీ అప్పుడు నీ salary ఇంక్రిమెంట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా పర్సనల్ యూజ్ కోసం యూజ్ చేస్తారా అంటే అంత తక్కువే ఉంటుంది, ఎలాంటివి ఏమి ఉండవు, యూజ్ చేయడానికి ఛాన్స్ ఉండదు. వాళ్ళ వర్క్ వాళ్ళు చూసుకోగలుగుతారు. మేనేజర్ వాళ్ళు కూడా ఏం యూజ్ చేసుకోరు. ఓకే, ఇంకా వీటిలో బీఆర్ఎస్ అలాంటివి ఏమి ఉండవండి నాకు తెలిసినంత వరకు. మ్యాక్సిమం మహా అంటే పర్చేజు, సేల్స్ ఇన్వాయిస్ మెయింటైన్ చేస్తే చాలు వీళ్ళు. ఇవి మిగతాదంతా ఆడిటర్ చూసుకుంటారు. ఏమైనా పెద్ద వర్క్లు ఏమైనా ఉంటే ఆడిటర్ వెళ్ళి సబ్మిట్ చేస్తే వాళ్ళు చూడడానికి ఛాన్స్ ఉంటుంది. అంత వర్క్ అయితే ఏమి ఉండదు నాకు తెలిసినంత వరకు. ఓకే, సో అది గైస్ నేను చెప్పడం ఏంటంటే, ఎప్పుడైనా కానీ ఒకవేళ మీరు హైదరాబాద్కి బెంగళూరుకి వెళ్ళలేకపోయినా, ఒకవేళ wholesaler కానీ distibutor కానీ retailer దగ్గర కానీ మీరు పని చేయాలనుకున్నప్పుడు ఈ ముగ్గురులో ఎవరు బెస్ట్ అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ wholesaler కి ఇస్తాను, సెకండ్ ప్రిఫరెన్స్ distibutor కి ఇస్తాను, థర్డ్ ప్రిఫరెన్స్ retailer కి ఇస్తాను. నా సజెషన్ ఇది. ఎందుకంటే మనకు ఎంత కంటిన్యూస్గా వర్క్ ఉంటుందో అంత నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడైతే నీకు ఫ్రీడమ్ దొరుకుతుందో అప్పుడు నాలెడ్జ్ రాదు. 24/7 మన చేతుల్లో వర్క్ ఉండాలి, అప్పుడు నువ్వు నాలెడ్జ్ డైలీ గెయిన్ చేస్తూ వెళ్తావు. అలా లేకపోతే నాలెడ్జ్ రాదు. ఎందుకంటే మల్టిపుల్ వర్కులు ఉంటాయి. మల్టిపుల్ వర్కులు ఉన్నప్పుడు రకరకాల మైండ్ మనం ఆలోచించాల్సి వస్తుంది వర్క్లో. సో ఓ బీఆర్ఎస్ ఇలా చేయాలనా, బ్యాచ్ వైజ్ ఇలా చేయాలనా, ప్రైజ్ లిస్ట్ ఈ విధంగా మెయింటైన్ చేస్తామా, బీఆర్ఎస్ ఎంట్రీస్ ఇలా పోస్ట్ చేస్తామా, ఓకే ఇన్వాయిస్ ఈ విధంగా ఉంటుందా, ఇలా రకరకాల క్వశ్చన్స్ మైండ్లో తిరుగుతూ ఉంటాయి. అది ఓన్లీ హోల్సేల్ దగ్గర జరుగుతాయి, distibutor దగ్గర రేరు.
సో ఇదనమాట. ఓకే, మీకు ఎక్కడ ఒకవేళ టాలీ నేర్చుకున్న తర్వాత మంచిగా జాబ్ చేసుకోవాలి, మీ ఏరియాలో జాబ్ చేసుకోవాలి, distibutor కావచ్చు, wholesaler కావచ్చు, retailer కావచ్చు, అవుట్ సైడ్ వెళ్లకుండా అంటే నా సజెషన్ మ్యాక్సిమం wholesaler దగ్గర వర్క్ చేయడానికి ప్రిఫరెన్స్ తీసుకోండి, నాలెడ్జ్ మంచిగా గెయిన్ చేసుకుంటారు. ఓకేనా? సో ఇంకా రిమైనింగ్ పర్సన్స్ ఎవరికైనా ఏమైనా వీటిలో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? ఎనీ క్వెరీస్ కామెంట్ పెట్టండి, నేను ఆన్సర్ ఇస్తాను. 2 minutes question and answers, తర్వాత లైవ్ క్లోజ్ చేద్దాం. Any answers? ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉండే కన్ఫ్యూజన్ ఇది. ఒక స్టూడెంట్గా కావచ్చు, టాలీ నేర్చుకున్న వ్యక్తిగా కావచ్చు, ఒక టాలీ ఆపరేటర్గా కావచ్చు, ఏం క్వాలిటీస్ ఉండాలి, ఇవన్నీ మనం ముందే ప్రిపేర్ అయిపోవాలి. ఓకేనా? నేను ఓన్లీ టాలీ ఎంట్రీస్ మాత్రమే పోస్ట్ చేస్తా అంటే కుదరదు. ఓకేనా? మీరు బ్యాంకుకి వెళ్ళాల్సి వస్తుంది, వీలైతే కలెక్షన్కి వెళ్ళాల్సి వస్తుంది, వీలైతే మీ సప్లయర్ని కూడా సమ్ టైమ్స్ వెళ్ళి కలవాల్సి వస్తుంది. ఓకేనా? వీలైతే మీ మేనేజర్ చెప్పిన వర్క్, పర్సనల్ వర్క్ కూడా చేయాల్సి వస్తుంది, బీఆర్ఎస్ ట్రాన్సాక్షన్స్ జరపాల్సి వస్తుంది. ఇవన్నీ ముందే ప్రిపేర్గా అయ్యి మెంటల్గా మీరు జాబ్లోకి వెళ్ళండి. ఇవి ఏమి ఉండవు, only typing, only purchase sale invoice మాత్రమే ఉంటుంది నా వర్క్ అనేది తప్పు, ఇది తప్పు. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది మెంటల్గా ముందే ప్రిపేర్ అవ్వండి. నేను అక్కడ వెళ్ళిన తర్వాత ఇది చేయను అది చేయను అంటే యాక్సెప్ట్ చేయరు. చేయాల్సిందే నువ్వు. accountant గా ఇవాళ accountant గా కావచ్చు, టాలీ ఆపరేటర్గా కావచ్చు, కంపల్సరీ చేయాలి. ఓకే, అది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో అది ఎవరికైనా ఏమైనా క్వెరీస్ ఉన్నాయా అడిగితే చెప్తాను, లేకపోతే ఎండ్ చేద్దాం. ఓకే, సో క్లాస్ మంచిగా అనిపిస్తే, ఫ్యాక్ట్ అంటే ఫ్యాక్ట్స్ మాట్లాడాడు సారు అనిపిస్తే అక్కడే ఉన్న బెల్ ఐకాన్ ఉంది కదా, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ని పెట్టండి. దానికి రిలేటెడ్గా మన వీడియోస్ చేయడం జరుగుతుంది. ఓకే, సో అది. Okay guys, thank you, thank you very much. జై హింద్.